పోయినా మహబూబ్నగర్ పోయినా ఎంత మాట్లాడినా మళ్ళీ హుజురాబాద్ను ఆవిష్కరించకపోతే, హుజురాబాద్ ఆత్మగౌరవాన్ని ఆవిష్కరించకపోతే, ఆ ప్రజలు
ఎవరు చెప్పకపోతే ఆ సభలో సత్వం లేకుండా పోతుంది. మళ్ళీ
ఆనాటి సన్నివేశాలని గుర్తు చేస్తేనే వాళ్ళు పులకించిపోతున్నారు. ఇవాళ ఏమైపోయింది? ఇవాళ హుజురాబాద్ 118 నియోజకవర్గాలకు ఆదర్శవంతంగా నిలిచింది. కొంతమంది ఈ మధ్య నాతో మాట్లాడుతున్నారు, అన్న ఈ కేసీఆర్ డబ్బు ప్రపంచానికి సత్తా తట్టుకునే సత్తా మాకు లేదు, కానీ మళ్ళీ అప్పుడప్పుడు ఈ మాటలు అనేది ఎవరో కాదు, ఈ పక్కనే పెద్దపల్లిలో ఉంటారు. మీ ఎన్నికలు చూసిన తర్వాత మళ్ళీ ధైర్యం వచ్చింది అన్నారు. ఏంటంటే డబ్బులు లేని వాడు కూడా నాయకుడు కావాల్సినటువంటి సంకేతం ఇచ్చింది హుజురాబాద్. అన్నిటికంటే గొప్పది మానవ సంబంధమని, మనిషి ప్రేమ అని, రక్త సంబంధం కంటే కూడా వర్గ సంబంధం గొప్పదని చెప్పినటువంటి ఎన్నిక హుజురాబాద్ ఎన్నిక. రామన్నకి నాకు ఏం కులం ఉన్నది, సాయికి నాకు ఏం బంధం ఉన్నది, మా కేశమ్మకు నాకు ఏముంటుంది చెప్పండి. అంటే కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు. అసలు జనరల్గా నేను డిస్కస్ చేస్తుంటా, మైనార్టీలు ఓట్లు వేస్తారా అని చెప్పి అప్పుడు చర్చ వస్తుంటుంది. నా ఆడబిడ్డలు హుజురాబాద్లో జమ్మికుంటలో 500 మంది కూడా రారు అని చెప్పినటువంటి జమ్మికుంటలో 200 మంది మహిళలు బురకలేసుకొని వచ్చి, అన్న మాకు నీతో సంబంధం, నీతో సంబంధం అని చెప్పి చెప్పారు. మా నూరులు ఇక్కడే ఉన్నాడు, మా నాయకుడు ఇక్కడ ఉన్నారు. అంటే నేనేమంటా అంటే నాయకుడు అనేవాడు నాయకుడు సిద్ధాంతాలు కలిగిన సంస్థలు ఉంటాయి వేరు, కానీ రాజకీయ పార్టీ అన్ని వర్గాల ప్రజానికానికి, అన్ని మతాల ప్రజానికానికి, అన్ని కులాల ప్రజానికానికి కడుపులో పెట్టుకొని కాపాడుకునే బాధ్యత ఉంటుంది అని.